అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. వైజాగ్ సిటీలో కూర్మనపాలెం టెర్రస్ గార్డెనర్ కవిత గారి నివాసానికి నేను ఇప్పుడు రావడం జరిగింది. ఇప్పుడు మనం వారిని కలిసి వారి మిద్దె తోట విశేషాలు వారి ద్వారా తెలుసుకుందాం. కవిత గారు, అంటే మీ దగ్గర ఫ్రూట్ వెరైటీస్ కూడా బాగానే కనిపిస్తున్నాయి. మొత్తం మీద అంటే ఎన్ని వెరైటీస్ ఉండొచ్చు మీ దగ్గర అవైలబుల్?
ట్వంటీ వెరైటీస్ ఉన్నాయండి నా దగ్గర.
ఓకే, అంటే మీకు అనిపించిందా అంటే టెర్రస్ పైన కూడా అంటే గ్రో చేయొచ్చు అని మీకు నమ్మకం ఉందా?
నమ్మకం వచ్చిందండి.
రిజల్ట్ ఏమైనా చూస్తున్నారా ఫ్రూట్స్ నుంచి?
రిజల్ట్ కూడా బాగా వస్తున్నాయండి, పళ్ళు కూడా బాగా కాస్తున్నాయి,
ఓకే, అంటే సీజన్ బట్టి ఏవైతే అవి వస్తున్నాయి.
వస్తున్నాయండి.
ఏమేమి ఇక్కడ కూడా ఒక ఫోర్ వెరైటీస్ దాకా కనిపిస్తున్నాయి. ఇది మ్యాంగో ఏ వెరైటీ?
అవును, ఇది బంగినపల్లి అండి, విత్తనంతో వచ్చిన మొక్క, త్రీ ఇయర్స్ అయింది ఇది. బంగినపల్లి అండి దీని పేరు.
మ్యాంగోలో అంటే ఒకటేనా ఇంకేమైనా వెరైటీస్ ఉన్నాయి?
ఉన్నాయండి, కింద కూడా ఉన్నాయి, అవి పెద్ద చెట్లే అవి.
అది ఏ వెరైటీ?
ఇమాం పసంద్ ఒకటి, సువర్ణ రేఖ ఒకటి కిందనున్నాయండి. ఇది ఒకటి అడవి మామిడి అండి, పూతతో ఉంది ఇది చక్క.
దీని స్పెషాలిటీ ఏంటి అంటే ఇప్పుడు ఇది మామూలుగా అయితే మ్యాంగో క్లోజ్ అయిన టైము, కానీ ఇది ఇప్పుడే ఫ్రెష్గా అంటే పూతతో రెడీ అయింది.
ఇది అవును
అంటే దీని స్పెషాలిటీ ఏంటి?
అవునండి, ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వస్తాయండి, గుత్తులు గుత్తులుగా వస్తాయి.
ఓకే,
అండ్ ఇది మెడిసినల్ ప్లాంట్ కూడా అని అంటున్నారండి. ఇది దీంట్లో చాలా వైటమిన్స్ ఉన్నాయనేసి ఈ మధ్యన గూగుల్ సెర్చ్ చేస్తే వచ్చిందండి.
ఆహా, ఓకే.
అందులో
ఇక్కడ దానిమ్మ ఉంది. అంటే ఇవి ఎన్ని కంటైనర్స్లో మీరు గ్రో చేస్తారు
ఇవి నా దగ్గర టూ కంటైనర్స్ లో ఉన్నాయండి.
దానిమ్మ?
ఒకటి ఒకటి డార్క్ రెడ్ కలర్ సీడ్స్ వస్తాయి, ఇది పింక్ కలర్ సీడ్స్ వస్తాయండి.
మల్బరీ ఇది ఏ వెరైటీ? అంటే మల్బరీలో మనకి లాంగ్ షార్ట్ అట్లా ఉన్నాయి కదా.
అది షార్ట్ వెరైటీ అండి, అది మల్బరీ.
ఓకే, ఫ్రూట్ షార్ట్గా వస్తుంది.
స్వీట్ గా ఉంటది కానీ స్వీట్ గా ఉంటది, బ్లాక్ కలర్ లో వస్తాయండి ఇవి.
కానీ షార్ట్గా ఉన్నా స్వీట్. ఇదేంటండి, ఇది కూడా ఫ్రూట్ వెరైటీగా?
ఆ అది కూడా బార్బిడాస్ చెర్రీ అని రెడ్ కలర్ లో ఉంటాయండి. ఇది ఆల్రెడీ ఇగో పూత స్టార్ట్ అయింది ఇప్పుడు.
ఓకే
నెక్స్ట్ మంత్ కి మనకు చక్కగా రెడ్ కలర్ లో చెర్రీస్ ఉంటాయి కదా, సేమ్ అలాగే వస్తుందండి.
ఓకే.
ఇది టేబుల్ నిమ్ అండి. ఇది మా మిద్దె తోటలో ఇది ఒక స్పెషల్ మొక్క అని చెప్పొచ్చు, ఎందుకంటే ఒకేసారి వంద కాయల వరకు దిగుబడి ఇస్తుందండి ఇది. అండ్ జ్యూస్ కూడా, ఇది తొక్క చాలా పలుచగా ఉంటది, జ్యూస్ చాలా జ్యూస్ ఎక్కువ ఉంటది కాయలోని, పుల్లగా ఉంటదండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు గబుక్కున మీదకి వచ్చి మనం ఈ కాయలు తెంపి పట్టుకెళ్ళి వాటర్ కలిపి హనీ కలిపి ఇవ్వచ్చు మనము. దీనికి నేను చెప్పే టిప్ ఏంటంటే ఎప్పుడైనా ఇలాంటి ఫ్రూట్ ప్లాంట్స్ ఇలాంటి పెద్ద సైజ్ కుండీలో వేసుకోవాలండి. ఇలా వేసుకున్నప్పుడు మనకి ఈల్డింగ్ చాలా బాగా వస్తుందండి ఎప్పుడైనా. ఇది మా మిద్దె తోటలో ఉన్న ఇదొక స్పెషల్ మొక్క అండి. నార్మల్ నిమ్మే కానీ చాలా పెద్ద కాయలు కాస్తాయి, మంచి ఎల్లోయిష్ కలర్ లో అవుతాయండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఈ చెట్టుకు మాకు ఎప్పుడు నిమ్మకాయలు ఉంటాయండి.
ప్రజెంట్ కూడా బాగానే ఉన్నాయండి.
ఆ ప్రెసెంట్ కూడా ఉన్నాయండి. పులిహార అవి చేసుకున్నప్పుడు ఈ వీటిని వాడతామండి మేము. మా పెరట్లోని కొబ్బరి చెట్టు ఉందండి. సిటీలో ఉంటూ కూడా మేము చక్కగా ఈ కొబ్బరికాయల తాలూకు నీటిని ఎంజాయ్ చేస్తూ ఉంటాము. అండ్ ఈ చెట్టు మాకే కాదు, మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడుతుందండి. వాళ్ళ ఇళ్లలోని శుభకార్యాలు, పెళ్ళిళ్ళు అయ్యి అయినప్పుడు పందిర్ల కోసం ఈ కొబ్బరి కొమ్మలు తీసుకెళ్తుంటారు. సో మా అందరికీ ఇష్టమైన చెట్టు అండి ఇది, ఈ కొబ్బరి చెట్టు. ఇది మా మిద్దె తోటలో ఉన్న సపోటా అండి. ఇది పాల సపోటా. నేల మీద కూడా ఒకటి ఉందండి, అది నార్మల్ సపోటా. ఇది సంవత్సరంకి రెండు కాపులు కాస్తదండి. కాసినప్పుడల్లా వంద కాయలకి తక్కువగా కాయకుండా ఉంటది. పండు కూడా పెద్ద సైజు, స్వీట్ గా ఉంటదండి. ఆల్రెడీగా పూతతో ఉంది ఇది.
ఓకే.
నెక్స్ట్ మంత్ కి కాయలు ఫామ్ అవుతాయండి ఇవి.
మీకు అంటే ఈ టెర్రస్ పైన కూడా ఫ్రూట్స్ బాగానే వస్తున్నాయి.
ఆ బాగానే వస్తుందండి. దీనికి ఇది ఇరవై సంవత్సరాల మొక్క అండి. చిన్న దీని ఏజ్.
దీని ఏజ్ అంటే బాగా భారీగా చెట్టు పెరగలేదు కానీ మీకు ఫ్రూట్స్ అయితే వస్తాయి.
అవునండి, ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసేస్తూ ఉంటా అనమాట.
ఆహా,
దానివల్ల ఉపయోగం ఏంటంటే మొక్క చిన్నగా ఉన్న కొమ్మలు ఎక్కువ వచ్చి మనకి ఫ్రూట్స్ బ్రాంచెస్ ఎక్కువ వచ్చి ఫ్రూట్స్ ఎక్కువ రావడానికి అవకాశం ఉందండి.
బ్రాంచెస్ ఎక్కువ వచ్చి.
సో ప్రతి కొమ్మకి ప్రతి మొక్కకి కంపల్సరీగా ప్రూనింగ్ చేసుకుంటూ ఉండాలి మనం. నెక్స్ట్ మా మిద్దె తోటలో ఉన్నటువంటి రెండు రకాలు ఉన్నాయండి ప్యాషన్ ఫ్రూట్ మొక్కలు ఇవి. ఇది పింక్ కలర్ అండి, ఇది ఇంకొకటి అక్కడ ఉంది, అది గ్రీన్ కలర్ అండి.
ఓకే.
ఇవి మనకి మార్కెట్లో ఈ పళ్ళు అసలు దొరకవండి, కష్టం దొరకడం కూడా. ఈ మధ్యన ఇది క్యాన్సర్ క్యాన్సర్ పేషెంట్స్ వాడితే చాలా మంచిది అనేసి అని వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందని డాక్టర్స్ చెప్తున్నారండి. ఇది ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి ఇది పూత స్టార్ట్ అవుతుందండి. ఇది
మీరు అంటే టూ కలర్స్, అదే టూ వెరైటీస్ అన్నారు కదా, అది దేన్ని బట్టి డిసైడ్ అవుతుంది?
అవునండి,
అంటే పైన ఫ్రూట్ యొక్క కలర్ని బట్టి, లోపల ఉన్న పల్పు అది దాన్ని బట్టి.
అదే ఫ్రూట్ అవుటర్ లేయర్ ఏనండి. అవుటర్ లేయర్ గ్రీన్ కలర్ గా ఒకటి ఉంటది, ఇంకోటి పింక్ కలర్ రెడ్ కలర్ లో ఉంటదండి.
మీరు ఈ ప్యాషన్ ఫ్రూట్ని ఎలా తీసుకుంటున్నారండి?
ఒక కాయ తీసుకున్నాం అనుకోండి ఎగ్జాంపుల్ కి, దాని పల్ప్ తీసి వాటర్ హనీ మిక్స్ చేస్తే మనకి ఒక టూ త్రీ గ్లాసెస్ వరకు మనకి జ్యూస్ కింద ఫామ్ అవుతుందండి అది.
ఇక్కడ డ్రాగన్ ప్లాంట్స్ ఉన్నాయండి. ఇందులో టూ వెరైటీస్ ఉన్నాయి. వైట్ పల్ప్ ఒకటిని, పింక్ are red pulp తో ఒకటి ఉన్నాయండి. ఇవి మూల నుంచడానికి కారణం ఏంటంటే మనం టెర్రస్ గార్డెన్ లో నడుస్తున్నప్పుడు ఇవి కానీ సెంటర్ లో ఉంటే మనకు గుచ్చుకునే అవకాశాలు ఉన్నాయండి. అందుకనే ఆ డ్రాగన్స్ మేము అలా కార్నర్ లో పెట్టాము. ఇవి కూడా అంతే, పైనాపిల్ మేము తెచ్చి తిన్న తర్వాత ఆ మీద ఉన్న ఆ పార్ట్ని మేము ఇవి పెట్టామండి ఇందులోని. వీటికి కూడా గుచ్చుకునే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి వీటిని కూడా అందుకే కార్నర్ లో పెట్టాము. సో ఎవరైనా ఇలా డ్రాగన్స్ పెంచుకున్నప్పుడు, ఈ పైనాపిల్ పెంచుకున్నప్పుడు కాంపౌండ్ వాళ్ళకి ఆనుకొని పెడితేనే బెస్ట్ అండి మనకి. నెక్స్ట్ మా మిద్దె తోటలో ఉన్నటువంటి ఫ్రూట్ ప్లాంట్ ఇది స్వీట్ లెమన్ అండి. ఇది రౌండ్ షేప్ లో ఉండదు, ఇది ఓవెల్ షేప్ లో ఉంటది. మేము సాయంత్రం పూట మేడ మీదకి వచ్చినప్పుడు అలా ఈ పండుని ఇలా తెంపుకొని డైరెక్ట్ గా ఒకసారి వాష్ చేసుకొని తినేస్తుంటాము. ఆ విధంగా కూడా ఇది మనకి ఎనర్జీ బూస్టర్ అండి ఇది. నెక్స్ట్ ఇది పప్పు ఉసిరి అండి. మా చిన్న బాబుకి ఉసిరికాయలు అంటే చాలా ఇష్టం. ఇవి మనకి మార్కెట్ లో దొరకవని వీటిని పెంచడం స్టార్ట్ చేసామండి. ఇది కూడా చాలా గుత్తు గుత్తులుగా కాస్తదండి, స్వీట్ గా కూడా ఉంటది ఇది. మా మిద్దె తోటలో రెండు రకాల జామ చెట్లు ఉన్నాయండి. ఒకటి తైవాన్ జామ, ఇంకోటి నార్మల్ జామ. ఇది చాలా పెద్ద సైజు కాస్తాయండి కాయలు. ఇది ద్రాక్ష పాదండి. ఇది బ్లాక్ కలర్ లో ఉంటాయి. ఆ ఈ మొక్క నేలలో ఉందండి, కింద నేలలో ఉంది. మిద్దె తోట మనకి సెకండ్ ఫ్లోర్ లో ఉంది. నేల నుంచి సెకండ్ ఫ్లోర్ వరకు ఇది పాక్కుంటూ వచ్చిందండి.
ఓ గ్రేట్, గ్రోత్ చాలా బాగుంది.
అవునండి, ఆ వస్తున్నాయండి, ఫ్రూట్స్ ఉన్నాయి.
ఫ్రూట్స్ వస్తున్నాయా? ఓకే
నెక్స్ట్ ఇది ఇలాచీ ప్లాంట్ అండి. ఇది ఇది వేసి వన్ ఇయర్ అయింది. నాకు తెలిసి నిపుణులను అడిగితే అది పువ్వులు ఆ కాయలు రావడానికి టూ త్రీ ఇయర్స్ పడుతుంది అంటున్నారు. సో ఈ లోపల మేము ఏం చేస్తామంటే ఈ ఆకుని మేము టీలో వాడతామండి, హెర్బల్ టీ కింద వాడుతుంటాం అనమాట.
ఓకే.
చక్కగా కమ్మని సువాసనతోటి చాలా బాగుంటదండి. చూడండి, ఇంత చిన్న కుండీలోనే రెండు మొక్కలు వేసుకున్నాము. ఇది గులాబీ అండ్ లిల్లీ. మేము పుట్టినరోజులకి వాటికి నుండి గిఫ్ట్గా మొక్కల్ని ఇచ్చుకుంటాము. ఇలా ఇచ్చుకున్నప్పుడు ఎంతో ఆనందాన్ని పొందుతుంటాము. ఇది నా బెస్ట్ ఫ్రెండ్ జ్యోతి గారు ఇచ్చారు మల్బరీని. అక్కడ మనకి ఒకే టబ్లోని లిల్లీ గులాబీ ఉంది కదా, అది నాకు గీత గారు ఇచ్చారండి. ఇలా చాలా మంది ఫ్రెండ్స్ ఏ అకేషన్ వచ్చినా మేము మొక్కల్ని ఇచ్చుకుంటాం. ఇచ్చుకున్నప్పుడు మాకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. మా మిద్దె తోటలో మెడిసినల్ ప్లాంట్స్ కూడా ఉన్నాయండి. ఇది వామాకు, ఇది రసంలోని వాటిలోకి యూస్ చేసుకుంటాము. అలాగే వేప చెట్టు అండి. మార్నింగ్ టైం మేము వచ్చినప్పుడు ఒక్కొక్క ఆకు తెంపి కొంచెం అలా నములుతూ ఉంటామండి. అండ్ వచ్చేసరికి తులసి, తులసి ఉంది, ఇది మెడిసినల్గా వాడతాము. అలాగే లెమన్ గ్రాస్ అండి, హెర్బల్ టీకి కూడా ఈ లెమన్ గ్రాస్ని మేము యూస్ చేస్తాము. అలాగే గార్డెన్లో ఈవినింగ్స్ నడిచి వెళ్తున్నప్పుడు దీని నుంచి మంచి స్మెల్ వస్తుందండి, అది కూడా మేము ఆస్వాదిస్తూ ఉంటాము. ఇంకా హెర్బల్ టీలో వాడడానికి ముద్ద శంఖం పూలు కూడా ఉన్నాయండి, అటు సైడ్ ఉన్నాయి అవి. ఆల్ కలర్స్ ఉన్నాయండి, త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి నా దగ్గర. ఇంకా రణపాల కూడా ఉందండి, అటు సైడ్ ఉందండి, అది కూడా మెడిసినల్ గా వాడుతుంటామండి. ఇది ఇది పచ్చిమిర్చి సాప్లింగ్స్ అండి, ఇవి వంకాయ సాప్లింగ్స్. సీడ్స్ ని మేము ఇలా మట్టిలో వేసి ఉంచుకుంటామండి. ఒక పది పదిహేను రోజులు అయ్యాక కొంచెం ఈ హైట్ మొక్క అయినాక వీటిని మెయిన్ పాట్స్ లోకి మార్చుకుంటామండి. ఇది మా ఫస్ట్ ఫ్లోర్ బాల్కనీ అండి. ఇందులోనే ఆక్సిజన్ ప్లాంట్స్, స్నేక్ ప్లాంట్స్, అలాగా air purifier plants plus indoor plants పెంచుతున్నాము ఈ బాల్కనీలో. ఇండోర్ ప్లాంట్స్ అక్కడ కూడా ఆక్సిజన్ ప్లాంట్స్ ఉన్నాయి.
ఫ్రూట్స్లో ఇంకా ఏమేమి మిగిలి ఉన్నాయండి ఫ్రూట్స్ వెరైటీస్లో?
ఇంకా ఉన్నాయండి. కింద నేల మీద వాటర్ యాపిల్ ఒకటి ఉందండి, green and dark pink colour లో ఉంటాయి అవి.
ఓకే
అది సీజన్ అన్నమాట. ఈ మార్చి నుంచి జూలై ఎండ్ వరకు కాస్తాయండి. ఒక పదిహేను వందల కాయ వరకు కాస్తుందండి ఆ చెట్టుకి.
ఓకే
అది కూడా మనకి మార్కెట్ లో అంత తొందరగా దొరకవు అవి.
అవును.
అది కూడా రేర్ ప్లాంట్ అండి.
అంటే మీకు కింద ఫ్లోర్లో ఉన్న గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఫ్రూట్ వెరైటీస్ అయితే చాలా గ్రో అయ్యి ఉన్నాయి. అంటే వాటి నుంచి వచ్చే ఈల్డ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మరి అంటే మీరు తీసుకోగా ఇంకా ఎక్సెస్ ఉంటాయి.
అవునండి, అవును.
మరి అవన్నీ ఏం చేస్తుంటారు?
ఎక్సెస్ తప్పకుండా ఫ్రెండ్స్కి, నైబర్స్కి, రిలేటివ్స్ అందరికీ పంచుతామండి.
ఇక్కడ చూస్తే అంటే ఇక్కడ అడీనియం ప్లాంట్స్ జోన్ అని ఉంది, అక్కడ ఫ్లవర్స్ ప్లాంట్స్ జోన్ అని ఉంది. అసలు మామూలుగా ఫ్లవర్ సెక్షన్లో ఏ ఏ వెరైటీస్ ఉన్నాయి?
ఫ్లవర్ సెక్షన్లో అయితే చాలా ఉన్నాయి వెరైటీస్ అండి.
అడీనియమ్స్కి ఇక్కడ ఇంపార్టెన్స్ ఇచ్చారు ఏంటి ఇక్కడ?
ఎడీనియమ్స్ అంటే మా వారికి చాలా ఇష్టం.
ఓకే
ఈ జోన్ అంతా ఆయనే చూసుకుంటారండి, ఆయనే చెప్తారు తన మాటల్లో.
ఓకే
ఇది ఎడీనియము అండి, శాస్త్రీయ నేమ్ అన్నమాట. దీన్ని మనం లోకల్లోనే డెజర్ట్ రోజ్ అని పిలుస్తామన్నమాట. ఇది చాలా మొండు మొక్క అండి. దీనికి వాటర్ వారానికి ఒకటి లేక రెండు సార్లు వేస్తే సరిపోతుందండి. తర్వాత ఎండాకాలంలో కూడా మనం దీన్ని ఎక్కడ నీడ పెట్టక్కర్లేదు. ఇప్పుడు మనకి అదర్ మొక్కలు ఉన్నాయనుకోండి, ఎండాకాలంలో చాలా వరకు ఇవి ఏంటంటే మళ్ళీ మనం చోటు మార్చకపోతే బతికే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. దీన్ని మాత్రం ఇంక ఇలాగే వదిలేయచ్చండి. తర్వాత దీనికి సీడ్ నుంచి మనం సాప్లింగ్ చేయొచ్చండి, స్టెమ్ కటింగ్ ద్వారా కూడా చేయొచ్చండి. ఈ స్టెమ్స్ మనం ఎక్కువ అయినప్పుడు ప్రూనింగ్ చేసి కట్ చేసిన స్టెమ్స్ని జస్ట్ చిన్న పాట్లో ఇసుకేసి అందులో గుచ్చేస్తే మళ్ళీ అది మనకి వచ్చేస్తాయండి. ఈ స్టెమ్ కటింగ్ చేసి నీడలో ఉండాలని చెప్పి ఆ ఏరియాలో పెట్టామండి. ఆల్రెడీ
ఇవన్నీ కూడా అంటే different colours, different types.
different కలర్స్లో ఉంటాయండి.
అడేనియమ్స్లో వెరైటీస్.
మేము కొన్ని ఒక పన్నెండు రకాలే కొన్నామండి, కానీ అరవై రకాల వరకు మేమే ప్రాపగేట్ చేసాం. ఈ మొక్క ఉంది చూడండి, ఇది ఇరవై ఏళ్ళ వయసు ఉన్న మొక్క అండి. ఇది ఇది మా పాత మూడు నాలుగు ఇల్లు నుంచి మారుతూ చివరికి ఇక్కడికి వచ్చిందన్నమాట.
ఓకే, ఇక్కడికి వచ్చి. ఓకే.
సో దీని తాలూకా ఈ కార్డెక్స్ తాలూకా స్టెమ్ బట్టి దాని తాలూకా వయసును మనం ఐడెంటిఫై చేయొచ్చండి.
ఆహా.
ఇది ఒక ఐదేళ్ళది, మిగతావన్నీ మూడు నాలుగు ఏళ్ళవే ఈ మధ్యనే. ఇవన్నీ ఏంటంటే అందులోనే మనం వచ్చిన సీడ్లోంచి మళ్ళీ మేము అలాగా వేసి డెవలప్ చేసుకుంటూ వచ్చామండి.
సో మీరు చెప్పిన కారణాల వల్ల ఇది మిమ్మల్ని బాగా అట్రాక్ట్ చేసింది.
నాకు ఇది కొంచెం సపరేట్ జోన్ అన్నమాట, ఫేవరెట్ జోన్.
ఓకే,
మిగతా జోన్లన్నీ కూడా మేడం గారే చూసుకుంటారు. అక్కడ ఉన్న రాధా మనోహర, లిల్లీస్ ఇవన్నీ కూడా ఆవిడే చూసుకుంటారు.
ఇంకా ఏమున్నాయండి ఫ్లవర్స్లో?
అటు కూడా ఇంకా అవి ఆవిడే చెప్తారు.
ఇంకా ఏమున్నాయి?
మార్నింగ్ గ్లోరీ ఉంది. మార్నింగ్ గ్లోరీలో టూ త్రీ కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ కనకాంబరాలండి, అవి మా ఫేవరెట్ అన్నమాట.
ఓకే.
అందులో ఎల్లో కలర్ ఒకటి ఉంది, రెడ్ ఒకటి ఉంది, డార్క్ రెడ్ కలర్ ఒకటి ఉన్నాయి కనకాంబరాల్లో. అలాగే గన్నేరు ఉన్నాయండి. ఇంకా అలమండ క్రీపర్ ఉంది. ఇంకా స్పెషల్ ఏంటంటే గిన్నె మాలతి అండి.
ఓకే,
సాయంత్రం పూట ఈ మిద్దె తోటకు వచ్చేసరికి అవి చక్కగా మంచి సువాసన తోటి మనకి పాజిటివ్ వైబ్స్ తెప్పిస్తుంటాయి. అలాగే గన్నేరులో చాలా రకాలు ఉన్నాయండి. ఇంకా ఉన్నాయి కలర్స్, ఇంకా ఫ్లవర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి.
డిఫరెంట్.
అండ్ మెయిన్ ఎక్కువ నేను చెప్పేది ఏంటంటే మిద్దె తోటలో ఓన్లీ కాయగూరలు ఈ పళ్ళే కాకుండా పూల మొక్కలు కూడా పెంచాలండి.
ఓకే,
పసుపు పూలు అవి ఎక్కువ పెంచితే మనకి తేనెటీగలు అవి వచ్చి పాలినేషన్ ప్రాబ్లం అసలు ఉండదండి.
బాగా జరుగుతుంది. ఒకటి గార్డెన్కి బ్యూటీ తీసుకొస్తుంది,
అంతకీ ఆ గార్డెన్ బ్యూటీ తీసుకొస్తుంది. ఒక విధంగా ఈ మనకి తేనెటీగలు అవి వచ్చి పాలినేషన్ ప్రాబ్లం లేకుండా మనకి ఈల్డ్ మంచిగా ఉంటుందండి.
మనకి ఈల్డ్ మంచిగా ఉంటుంది.
అంతకీ లేకపోతే ఆవాలు ఇలా జల్లినా చాలండి మనకి చక్కగా నెల రోజులకి చక్కగా ఆకులతో పాటు పసుపు పూలు వస్తాయి. వాటికి ఇంకా బాగా మనకి పాలినేషన్ అట్రాక్ట్ అయ్యి మనకి బీజ్ అవి బాగా వస్తాయండి.
ఎల్లో కలర్ ఫ్లవర్స్ కాబట్టి ఇంకా అట్రాక్ట్.
అలా
అన్నిటికంటే మనం దీంట్లో బాగా ఇష్టపడేది ఏంటంటే మిద్దె తోట మనం వచ్చిన తర్వాత మనం ఎప్పుడూ చూడని పక్షులు మనకు కనిపిస్తాయండి. మన రేరుగా పిచ్చుకలు కానీ గోవులు కానీ మార్నింగ్ అవబట్టి వస్తామండి.
ఓకే,
ఒక ఐదారు గోవులు అవి మనం చూసుకుంటే కదలవండి, ఎందుకంటే అవి మనతో పాటు అలవాటు పడిపోతాయి. అలాగే ఉడతలు ఇవన్నీ వాతావరణం మనం క్రియేట్ అవడంతో ఆ ఉడతలే వస్తుంటాయండి.
వాటికి అనుకూలమైన వాతావరణం ఇక్కడ క్రియేట్ అయింది కాబట్టి.
కొన్ని మొక్కలు మేము కేవలం ఉడతల కోసం వదిలేస్తాం.
ఓకే,
ఎస్పెషల్లీ అవి తిని ఆ పళ్ళు వాటికి ఇంకా ఎస్పెషల్లీ సపోటా ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఉడతలే తింటాయి.
ఇక్కడ చిన్న ప్లేట్స్లో అదే వాటర్ అది అరేంజ్ చేశారు వాటికి.
ఉడతలకి ఆ నీరు వాటర్ పక్షుల కోసమే. ఈ కుచ్ ఈ కూడా వరి కంకులు కూడా పక్షుల కోసమే అండి.
కంకులు, వరి కంకులు. ఓకే
ద్రాక్ష అయితే మేము తిన్నది తక్కువేనండి, ఎక్కువ ఉడతలకి పక్షులకే మేము ఉంచేస్తాం, వాటికి ఆహారం అందాలి కదా అని
ఓకే. సో ఆ విధంగా కూడా అంటే మీకు ఒక సంతృప్తి పొందుతున్నారు.
ఆ సంతృప్తి పొందుతున్నామండి.
నేను రెండు రకాల కంపోస్ట్ బిన్స్ వాడతానండి.
ఓకే.
ఇది ఒక రకం. ఇది ఇది మన వంటగదిలోంచి వచ్చే వ్యర్థ కాయగూర పదార్థాలన్నీ తీసుకొచ్చి ఏ రోజుకి ఆ రోజు ఇందులో కిచెన్ కంపోస్ట్ అండి.
కిచెన్ కంపోస్ట్ ఈ రెండు అంతే.
ఇందులో ఆ ఈ రెండు అంతే. ఇంకా అక్కడ ఒకటి ఉంది, మూడు మొత్తం వాడతాను.
ఓకే.
కంపోస్ట్ తెచ్చి వేసి తర్వాత కొంచెం మట్టి వేస్తుంటానండి. మళ్ళీ నెక్స్ట్ రోజు ఒక లేయర్ అలా వేసి
ఒక లేయర్ అంటే కిచెన్ మన కిచెన్ నుంచి వచ్చిన వ్యర్థ పదార్థాలు మొత్తం అంటే కటింగ్స్ ఇలాంటివన్నీ కూడా కూరగాయ ముక్కలు ఇలాంటి ఒక లేయర్ వేసేసిన తర్వాత ఒక లేయర్ మీరు మట్టి చల్లేస్తారు.
వేసి మట్టి జల్లుతానండి. మళ్ళీ నెక్స్ట్ రోజు వచ్చింది.
అలా
అలాగా ఇది నాకు లేయర్ బై లేయర్ అండి.
లేయర్ బై లేయర్
అలాగే ఇది నాకు ఒక టెన్ డేస్కి నిండిపోద్దండి. నిండిపోయిన తర్వాత అది యూస్ చేస్తాను. అది నిండిన తర్వాత ఇంకొకటి ఉంది అటు సైడ్ దీని వెనకాతల.
అట్లా పూర్తిగా కంప్లీట్గా క్లోజ్ అయిపోకుండా మీకు ఇట్లా సైకిల్ లాగా రొటేట్ అవుతూ ఉంటుంది.
అవును, రొటేట్ అవుతుంటాయి. అయితే వీటికి మెయిన్ అండి హోల్స్ పెట్టాలండి.
మరి ఇది ఇదేంటండి?
హోల్స్ పెట్టకపోతే మాత్రం మనకు కంపోస్ట్ అవ్వదు. అది కంపల్సరీ ఎయిర్ సర్క్యులేషన్ లోపలికి వెళ్ళాలండి, జరుగుతుంది.
జరుగుతూ ఉండాలి.
ఇవన్నీ అయ్యేలోగా నాకు అవి నిండేలోగా ఇది నాకు కంపోస్ట్ రెడీ అయిపోద్దండి. అది ఇది వచ్చేసరికి ఇది లీఫ్ కంపోస్ట్ అండి.
ఇదేంటండి? ఆహా, ఓన్లీ లీఫ్.
మన మిద్దె తోట కింద పెరట్లో తుడిచినప్పుడు ఆకులు వస్తాయి కదండి నాకు, ఆ ఆకులన్నీ ఇందులో వేస్తుంటాను రెండు మూడు రోజులకు ఒకసారి.
అవును.
వేసిన తర్వాత కొంచెం ఆవు గెత్తం కానీ ఏమైనా ఉంటే అది వేస్తాను. ఒక పిడికెడు వేసిన తర్వాత మట్టి కొంచెం, అలా రెండు మూడు రోజులు నాలుగు రోజులకి వచ్చే ఎండాకులు కూడా బయట వేయమండి మేము.
ఓకే
ఇవే యూస్ చేసుకొని ఇది లీఫ్ కంపోస్ట్ కింద తయారు చేసుకుంటామండి.
ఓకే. వచ్చేసి కిచెన్ కంపోస్ట్, ఇది లీఫ్ కంపోస్ట్.
అవును,
ఇంకా ఏమి ఇస్తున్నారు మీరు సేంద్రియ పద్ధతిలో?
ఇంకా ఆవు ఎరువు ఇస్తామండి అప్పుడప్పుడు. బోన్ మీల్, ఎప్సమ్ సాల్ట్ ఇలాంటివి అలా అవి ఒక స్పూన్ చొప్పునే వెయ్యాలి.
Okay.
Bone meal, Epsom salt ఎక్కువ వేయకూడదు. మనకి ఈల్డింగ్ స్టార్ట్ అవుతున్నప్పుడు వేస్తే కాయ నిలబడుతుందండి. బోన్ మీల్ వేసిన ఎప్సమ్ సాల్ట్ వేసిన.
మెయిన్ మాన్యూర్స్ అంటే ఎన్ని డేస్కి ఒకసారి ఇస్తుంటారు?
ఆవు ఎరువు అయితే నేను పదిహేను రోజులకి అలా ఒకసారి ఇస్తానండి. ఇంకో పదిహేను రోజులకి ఒకసారి ఈ కిచెన్ కానీ లీఫ్ కానీ ఇస్తుంటానండి.
ఇది ఇస్తారు.
సరిపోద్దండి ఇంక మాకు అవి.
ప్రతి పదిహేను రోజులకి ఏదో ఒక మాన్యూర్ అయితే ఇస్తారు.
ఇవ్వాలండి కంపల్సరీ. అదే వర్షాకాలంలో అయితే ఆవు ఎరువు వేయకుండా ఆవు పిడకల్ని ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క పిడక పెట్టుకుంటే వెళ్ళిపోతే అండి స్లో రిలీజ్ అవుతుందండి అది. ఎందుకంటే వర్షం పడినప్పుడు అదే ఆవు ఎరువు డైరెక్ట్ గా వేస్తాం అనుకోండి పౌడర్ రూపంలో వెళ్ళిపోద్ది వెంటనే ఒక వర్షంకి. అదే ఆవు పిడకలు అయితే అలాగా రిమైన్ గా ఉంటాయండి.
మరి పురుగు తెగుల నుంచి ఎలా నివారణ చేస్తున్నారు?
పురుగు తెగులు అయితే మా మిద్దె తోటలో పెద్దగా ఉండదండి. ఎందుకంటే ఉదయం వస్తాం కదా మేము, ఏ మిల్లీ బగ్స్ ఎక్కువ చూస్తా, అదేమైనా ఎప్పుడు కనిపిస్తే అప్పుడు నేను కానీ మా వారు కానీ ఒక టూత్ బ్రష్ పెట్టుకుంటామండి. దాంతో జస్ట్ ఇలా అనగానే పోతాయి అవి. ఇంకా దాంతో స్టార్టింగ్ లోనే మనం ఇచ్చేసుకుంటే సరిపోద్ది. అందుకే ఎప్పుడైనా ఒకసారి చూసుకోకపోతే వారం రోజులు పది రోజులకి ఏదైనా వంకాయ మొక్కకి, చిక్కుడు మొక్కకి బ్లాక్ గా చిన్న చిన్న ఉంటాయి అలాంటివి ఫిట్స్ అంటారు, అవి వస్తే నీమ్ ఆయిల్ అండి.
స్ప్రెడ్ అయిపోతుంది.
ఒక వన్ లీటర్ లోని జస్ట్ ఒక టూ ఎంఎల్ అలా కలుపుకొని స్ప్రే చేస్తే, అలా రెండు మూడు సార్లు స్ప్రే చేస్తే పోతాయండి. అందుకే ఉంటే పుల్లటి మజ్జిగ ఏదైనా ఉంటే అప్పుడప్పుడు అలా రాకముందే మనం నివారణ చేసుకున్నాను, ప్రివెంటివ్ చేసుకుంటే ఎప్పుడు ఎక్కువ పెద్ద మాకు పెస్ట్ మీరు చూసే ఉంటారు, ఎక్కడ ఒక మిల్లీబగ్ మీకు కనిపించి ఉండదు బహుశా.
ఓకే, ప్రివెంటివ్గా. అవును, గార్డెన్ చాలా హెల్తీగా అయితే ఉంది.
అదే అండి.
కవిత గారు, అంటే మీరు టెర్రస్ గార్డెన్ అంతా కూడా మీరు మనం తిరిగి మొక్కలన్నీ చూసాము. టోటల్గా అంటే టెర్రస్ గార్డెన్ కోసం మీరు ఎంత స్పేస్ కేటాయించారు?
ఇదైతే మూడు వందల గజాలండి నేల ఇదంతా కలిపి.
ఓకే,
కానీ చుట్టూ మొక్కలు వేయాలనే ఉద్దేశంతో చుట్టూ మొత్తం అంతా ఒక వంద గజాల వరకు వదిలి మీదని టెర్రస్ కి మాత్రం ఆ
అంటే మీ హౌస్ ప్లేస్ కాకుండా ఒక ఒక వంద గజాల చుట్టూరు అయితే ఉంటుంది
ఆ ఉంటాయండి. ఆ, మీదని రెండు వందల గజాల వరకు టెర్రస్ కి ఉంటుందండి.
టెర్రస్ ఉంటుంది.
ఆ ఇదివరకు చాలా ఎక్కువ మొక్కలు ఉండేవి. అయితే కొంచెం సోలార్ పెట్టించడంతో కొంచెం మొక్కలు తగ్గించాల్సి వచ్చింది. అయితే ఏం చేసామంటే ఆ మొక్కలన్నీ మేము ఏ పాడవకుండా ఈ మిగతా ప్లేస్ లో ఉన్న మొక్కల్లోనే సర్దుగా చేసి మేము అలాగానే నెక్స్ట్ టూ లేయర్స్ లోని, అంటే పెద్ద ఫ్రూట్ ప్లాంట్ ఉంటే దాని పక్కనే చిన్న కాయగూర మొక్కలు, ఆకుకూరలు అలా వేసుకునేటట్టు ప్లేస్ ని మేము సద్వినియోగం చేసుకున్నామండి.
ఓకే ఓకే ఓకే, మీరు తగ్గించుకోలేదు దాన్ని బట్టి అయితే మీరు తగ్గించుకున్నట్టు కాదు, అంటే లేయర్స్ లేయర్స్ వైజ్గా మీరు
ఆ లేదు, ఎక్కడ మొక్కలు తగ్గించలేదు, ఇంకా ఆ టూ లేయర్స్ మెథడ్ ని ఫాలో అయ్యామండి మేము.
సీడ్స్ కానీ మొక్కలు కానీ మీరు ఎలా గ్యాదర్ చేశారు?
మాకు ఒక నేచర్ గార్డెనర్స్ అని గ్రూప్ ఉందండి. అందులోని వెయ్యి మంది వరకు మెంబర్స్ ఉన్నాము. మా మిద్దె తోటల్లో కాసే ఫస్ట్ కాయని మేము తెంపకుండా అలా ఉంచేస్తాము. ఉంచిన తర్వాత అది దాని నుంచి విత్తనాలు సేకరించి మా సీడ్ బ్యాంక్ అందజేస్తామండి మేము.
ఓకే,
అలా ప్రతి ఏరియాలో ఉన్న వాళ్ళందరూ ఇలా చేస్తారు. చేసిన తర్వాత మేము ఒక నెలకు ఒక సమావేశం ఏర్పరచుకుంటాం, ప్రజల్లోని మొక్కల మీద అవగాహన కల్పించడానికి. అలాగా కొత్త సభ్యులు జాయిన్ అయితే అందరం ఈ నెలకు ఒకసారి సమావేశంలో వీటిని ఉచితంగా సీడ్ బ్యాంక్ నుంచి పంచుతుంటామండి. అలాగే సభ్యులు కూడా తెస్తూ ఉంటారు, వాళ్ళు కూడా ఇచ్చి పుచ్చుకుంటుంటాం. ఇప్పుడు అంటూ విత్తనాలు కొనడం మాక్సిమం మేము మానేసామండి. ఇలాగే రేర్ విత్తనాలు కూడా మీకు అసలు మార్కెట్ లో దొరకవు. కొన్ని రెడ్ బెండ్ కానీ, పర్పుల్ చిక్కుడు కానీ, క్లోవ్ బీన్స్ కానీ ఇలాంటివి దొరకవు.
అవును అవును.
కానీ మా సభ్యులు మేమే ఇలా పండించుకొని ఒకరికొకరు షేర్ చేసుకుంటూ ఉంటాం.
నెక్స్ట్ అంటే కొత్తగా గార్డెనింగ్ చేయాలనుకునే వారికి కానీ, లేదంటే ఆల్రెడీ చేస్తున్న వారికి కానీ మీరు ఇచ్చే అడ్వైజ్ మీ ఎక్స్పీరియన్స్ని బట్టి.
కొత్తగా గార్డెనింగ్ చేసిన వాళ్ళకైతే ఫస్టే ఎక్కువ కుండీలు తెచ్చేసి మొక్కలు పెంచమని నేను అడ్వైస్ చేయనండి. జస్ట్ ముందు ఆకుకూరలతోటి కాయగూరలతో స్టార్ట్ చేయమంటాను. అది ఎందుకంటే ఒక మూడు నాలుగు నెలలు అయ్యేసరికి ఒక అవగాహన వచ్చేస్తుంది వాటికి ఎలా పెంచాలి ఏంటి అని. దాంతో మిగతా ఇంప్రూవ్ చేయాలంటాను. ఇంకా ఏంటంటే గార్డెనింగ్ అనేదండి మిద్దె తోటలు వచ్చేసరికి కుటుంబంలో ఒకరు చేస్తే అవ్వదండి. మొత్తం ఫ్యామిలీ సహకారం ఉంటే చక్కగా మంచి పంటలు పండించుకోవచ్చు. మనకు వారంకి సరిపడా మన ఆకుకూరని కాయగూరలు మన మేడ మీదే పెంచుకోవచ్చండి. నాకు కూడా ఇప్పుడు మీద గార్డెన్ మీరు చక్కగా బాగుందన్నారంటే అది ఓన్లీ నా వల్లే కాదు, మా వారి వల్ల, ఆయన చేసే హెల్ప్ వల్ల, పిల్లలు పాప బాబు బాబులు ఏమైనా మట్టి కానీ మొక్కలు కానీ మీదకి పెట్టాలంటే ఇద్దరు బాబులు తీసుకెళ్లి మీద పెడతారండి. పాప కూడా ఎవ్రీ సండే, తను డాక్టర్ పాప, ఎవ్రీ సండే హాలిడేస్కి వచ్చినప్పుడు బోన్ మిల్, ఎప్సమ్ సాల్ట్ ఇలాంటివన్నీ మొక్కలకి తను వేస్తూ ఉంటదండి.
ఓకే
పిల్లలు అందరం కూడా ఎక్కువ గ్యాదరింగ్స్ మాకు మిద్దె తోటలోనే మేము చేసుకుంటూ ఉంటాము.
ఓకే అండి. అంటే మీ టెర్రస్ గార్డెన్ని చాలా హెల్తీగా ఆర్గనైజ్డ్గా మీరు డెవలప్ చేసుకుంటున్నారు. అట్లానే మీ టెర్రస్ గార్డెన్ విశేషాలన్నీ కూడా మాతో కూడా పంచుకున్నందుకు మీకు అలానే మీ కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు.
అలాగే మీరు కూడా చక్కగా వచ్చి మా మిద్దె తోటని కవర్ చేశారండి. మీకు raitunestham వాళ్ళకి మా కృతజ్ఞతలండి.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.